జనసేన పార్టీకి ప్రజాదరణ రోజు రోజుకు పెరుగుతోందని దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే, విశాఖ జిల్లా అధ్యక్షులు వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. గాజువాక అరవై నాలుగవ వార్డు పెదగంట్యాడలో డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా వంశీకృష్ణ శ్రీనివాస్ పాల్గొని గోవింద్ రెడ్డి చేతుల మీదుగా కేక్ కట్ చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలో కష్టపడే వారికి సముచిత స్థానం ఉంటుంది అనడానికి దల్లికి లభించిన పదవే రుజువు చేస్తుందన్నారు. కార్యకర్త స్థాయి నుంచి డిప్యూటీ మేయర్ గా ఎదిగిన దల్లి ప్రజాసేవలో మరింతగా మమేకమై అందరి మనసులను గెలుచుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు, కార్పొరేటర్లు గంధం శ్రీనివాస్, పల్లా శ్రీనివాస్, వంశీకృష్ణ, కాకి గోవింద్ రెడ్డి, లేళ్ల కోటేశ్వరరావు, ముత్యాల నాయుడు, చందు, లతీష్, కొయ్య ప్రసాద్ రెడ్డి, కూటమి నేతలు, జనసేన వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఒక దేశపు సంపద ఖనిజాలు కాదు, నదులు కాదు, అరణ్యాలు కాదు, కలల ఖనిజాలతో చేసిన యువత. వారే మన దేశ.
నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ డిప్యూటీ మేయర్ మా దల్లి గోవింద్ రెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా ఇక్కడ కేక్ కటింగ్ చేస్తూ ఇవాళ ఎంతోమంది పేదలకి సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. జనసేన పార్టీ తరఫున, కూటమి నాయకుల తరఫున, అందరి తరఫున మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, దినదినాభివృద్ధి జరగాలని, మరెన్నో ఉన్నతమైన పదవులు పొందే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు మా గోవిందరెడ్డికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మా గోవిందరెడ్డి గురువు గారు అయినటువంటి తాతారావు గారు కానీ, ప్రతి ఒక్కరు అందరి ఆశీస్సులతో ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను.
అందరికి నమస్కారం. ఈరోజు నా జన్మదిన వేడుకల సందర్భంగా మా వార్డు ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ విశాఖపట్నం దక్షిణ శాసనసభ్యులైనటువంటి అన్నయ్య వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారికి, అలాగే జనసేన పార్టీ గాజువాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి డిసిసిబి చైర్మన్ గా ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాకి అన్నయ్య శ్రీ కోన తాతారావు గారికి, అలాగే సీనియర్ నాయకులు ఎక్స్ ఏపీటీఎస్ చైర్మన్ అయినటువంటి కొయ్య ప్రసాద్ రెడ్డి గారు, అలాగే డెబ్బై ఆరవ వార్డు కార్పొరేటర్ అయినటువంటి గంధం శ్రీనివాస్ గారు గంధం శ్రీనివాస్ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, నాయకులు, జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ కూడా, మీడియా మిత్రులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి తెలియజేస్తూ ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంది. ప్రజలు ఎంతో ఆశీస్సులతో జనసేన పార్టీ దీవెనలతో నాకు జనసేన పార్టీలో కార్పొరేట్ సీటుగా ఇస్తే ప్రజలందరూ కూడా దీవించి నన్ను మంచి మెజార్టీతో గెలిపించి తర్వాత డిప్యూటీ ఫ్లోర్ లీడర్ గా అవకాశం ఇచ్చి ఇప్పుడు నగరానికి డిప్యూటీ మేయర్ గా జనసేన పార్టీ ఆశీస్సులతో పార్టీ నాయకులు, కూటమి నాయకులు అందరూ ఆశీస్సులతో ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే ప్రజలు కూడా ఈ రోజు నన్ను జనజన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇంతమంది రావటం, అందరూ కూడా నన్ను ఆశీర్వదించడం, ఆ భగవంతుడి ఆశీస్సులు నాతో పాటు ప్రజలందరికీ ఉండాలని చెప్పేసి రాబోయే రోజుల్లో నా సేవ జనసేన పార్టీకి ప్రజలకి పూర్తిగా అంకితం అవుతుందని చెప్పేసి తెలియజేస్తూ నాకు శుభాకాంక్షలు తెలియజేసిన అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.